ఫ్రెండ్స్, మనం ఎర్లీ మార్నింగ్ ఇదే కాఫీ తోటల గుండా మనం నడుచుకొచ్చాము. సన్ రైజ్ అయితే పడుతున్నాయి, చాలా చాలా బాగుంది. మన వాళ్ళు అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మేము తింటుండగానే మాకు ఒకటి అయితే కనిపించింది ఇక్కడ చూడండి. ఇదిగో, ఇదేంటంటే బొద్దింకి అనమాట. ఇట్లా పెడుతున్నట్టు భయం ఇస్తుంది. ఏటి గణేష్, ఏమైంది, ఏడుస్తున్నావు? బ్రేకప్? ఫ్రెండ్స్, మరి కొద్దిసేపట్లోనైతే సూర్యుడు అయితే బయటకు వచ్చేస్తాడు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మన టీంతో కలిసి మన ఆంధ్ర కాశ్మీర్ lambasingi వెళ్తున్నాం. ఇదైతే మాకు రెండవసారి. మీరు ఎవరైనా ఈ రెండు వేల ఇరవై మూడు వింటర్లో lambasingi విజిట్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ మన వీడియో చూస్తుంటే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఫ్రెండ్స్, మేము ప్రస్తుతము లంబసింగిలో ఉన్నాము. మేము ఉదయాన్న పది గంటలకి స్టార్ట్ అయ్యాము ఊరు నుంచి, అంటే మా అనంతగిరి నుంచి. ఇక్కడ వచ్చేసరికి ఐదున్నర, ఎగ్జాక్ట్లీ టైం అయితే ఐదున్నర అవుతుంది. ఈ రాత్రికి అయితే ఇక్కడ ఉండబోతున్నాం. మేమైతే ఒక ఏమంటారు రిసార్ట్స్లో అయితే వచ్చేసాము. lambasingi గార్డెన్ హిల్ రిసార్ట్స్ అని రోడ్డు పక్కనే ఉంటుంది. అంటే రోడ్డుకి కొద్దిగా దూరం అనమాట, ఒక హాఫ్ కిలోమీటర్ పైకి అయితే వెళ్ళాలి. మేము ఇక్కడ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది, ఎటు చూసినా కూడా కొండలే ఉన్నాయి, మధ్యలోనే ఈ ఒక చిన్న రిసార్ట్స్ అయితే ఉంటుంది. రూమ్స్ కూడా బాగున్నాయి, డబుల్ కాటన్ రూమ్స్ అనమాట. ఇవైతే ఫైవ్ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట, పదిహేను వందల రూపాయలు మనకు తీసుకుంటారు. క్యాంపింగ్ టెంట్స్ కూడా పర్లేదు, మనకు రీజనబుల్ ఇట్లా ప్రైస్లోనే ఉంటాయి. ఈ పదిహేను వందల్లోనే మాకు ఈ క్యాంపేర్ కూడా ఇస్తామన్నారు. ఈ చలిమంట ఇదిగో ఇక్కడైతే చూడవచ్చు. ఇక్కడ సాయంత్రం కాసేపు గడుపుదాం, బాగుంటుంది. మేము తీసుకొచ్చిన వెహికల్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాం. ఇదిగో ఈ యొక్క చెట్టు నీడలో ఇక్కడ మంచి అయితే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు, భయంకరంగా ఉంటుంది. ఏమో ఉదయాన్న బండ్లు ఏమైనా స్టార్ట్ అవుతాయో లేదో తెలియదు మనకంత ఎర్లీగా వీటితో మనకు పని లేదు. కొద్దిగా ఎండ కాసిన తర్వాతే ఎనిమిది తొమ్మిది గంటలకి ఆ టైంకి మనం బయలుదేరుతాం కదా, బయలుదేరుతాం మేము.
ఆ టైంకే బదాబా మనం తీసుకున్న రూమ్ అయితే చూపిద్దాము.
రండి, చాలా చక్కగా ఉంది, బాగుంది. ఇప్పుడు రూమ్ లోపలికి అయితే వెళ్దాం రండి. మన వాళ్ళు ఎన్నో రూమ్ రా గణేష్ రాజు?
మనది ఐదో రూమా? ఐదు.
అదా చివరి రూమా?
చివర్నా?
పదండి.
చివరి రూమ్.
సో ఇదే అనమాట రూమ్ అయితే చాలా నీట్గా ఉంది కదా. సో రెండు బెడ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ టూ పీపుల్స్ అయితే పడుకోవచ్చు. తర్వాతనేమో ఇక్కడ ఒక ఇద్దరు ఇక్కడ కూడా పడుకోవచ్చు మంచిగా. చూసుకోవడానికి అద్దం కూడా ఉంది. అద్దం అయితే మాత్రం చాలా నీట్గా మంచిగా ఉంది.
బా ఎన్ని స్టిక్కర్లు ఎప్పుడు పెట్టుకున్నావు బా?
అవునరా, చూడలేదురా. అంటే ఇక్కడ ఎంతమంది వచ్చారా? మూడు నాలుగు ఏడు ఎనిమిది మందిరా. అంటే ఇది చాలా వయసు ఉన్న వాళ్ళది అయి ఉంటుంది, చాలా పెద్ద స్టిక్కర్ కదా.
అవును,
సో వీళ్ళందరూ కూడా పెట్టేసి మర్చిపోయి వెళ్ళిపోయారు వీళ్ళు.
బహుశా ఇది ఫ్యామిలీ అయి ఉండొచ్చు.
వ్యూ పాయింట్కి వెళ్ళారు కదా, అక్కడ నుంచి అటు వెళ్ళిపోయి ఉంటారు. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి మంచిగా, ఒకసారి వెళ్ళరా చూపించు వాష్రూమ్స్.
ఈ పక్కన ఉంది అది. పర్లేదు, బయట నుండి చూపిస్తాడు మావాడు.
లేదు మన వాళ్ళు వస్తే వాళ్ళు వస్తారు కదా చూపించడం.
ఇటా అటా ఎటు వెళ్తా చెప్పు. ఓ ఇటు. ఇదిగో friends, west train east train అంటారు ఇది.
cameraman ఇక్కడ
స్విచ్ అయితే రయ్యండి రా. లోపల లోపల అక్కడే బాట ఉంటుంది చూడు.
ఇక్కడ ఉందా?
ఇద్దరు పక్కన
వీళ్ళు స్విచ్ వీళ్ళు స్విచ్ చేయడం మర్చిపోయాడు. ఏందిరా అన్నీ కరెక్ట్ ఉన్నాయి కదరా.
ఎయిరా అన్నేసి ఉన్నా ఉన్నారు లైట్ లేవు ఫ్రెండ్స్.
లేవురా, లైట్ లేదా? ఏ లైట్ ఉంటుంది
సారీ ఫ్రెండ్స్, నేనే చూడలేదు.
లోపలికి వెళ్తే కదా.
ఇది కాదు,
అది కూడా కాదా?
ఇది కూడా కాదు. లేదు, టాయిలెట్స్ అయితే బాగున్నాయి, బాగుంది.
లోపల బాగుందా? ఓకే, అక్కడ పడుకోరా రాత్రికి.
ఏంట్రా
ఎక్కువ పామేకరా నాయన.
ఇది కూడా తీయడమేనా? ఇది ఎక్కడ న్యాయం బ్రో?
ఇది bathroom tour. Okay, second part.
bro ఏంది బ్రో ఇది వైట్ మొత్తం పక్కెళ్ళిపోయింది.
నేను అది చూసే చెప్పాను రా, ఎక్కువ పాముకోకరా తోముకోకరా అన్నాను.
Bye friends, bathroom tour.
Friends ఇప్పుడేమో ఏడున్నర అవుతుంది. ఈ టైంకి అయితే మేము ఫుడ్ అయితే తీసుకుంటున్నాం. మన రాజున లక్ష్మణ్ తమ్ముడు వెళ్ళి కింద వెళ్ళి తీసుకొచ్చారనమాట ఫుడ్ అంతా కూడా. ఎంత పడింది రాజు?
ఒకటి one ninety బా egg fried rice.
Egg fried rice. ఈ lambasingi లో దొరికే వాటిలోని ఇదే కొద్దిగా తక్కువ అనిపించింది ఈ ప్రైస్ అనమాట. రేట్లు అయితే చాలా ఎక్కువనే ఉంటాయి. మనం లాస్ట్ టైం కూడా వచ్చినప్పుడు కూడా ఇదే విషయం గురించి మనం మాట్లాడుకున్నాం, మాకు బాగా గుర్తుంది. సో ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నారు, చికెన్ ముక్కలు లేవు.
Sir chicken fried rice తీసుకున్నాను. ఫ్రైడ్ రైస్ ఉంది కానీ చికెన్ ముక్కలు లేవు అందులో.
సో ఇంకా సర్దుకోవడమే ఫ్రెండ్స్, ఇంకేం చేస్తాం. సో ఇక్కడ ఒక పర్యాటక ప్రాంతం అనుకొని మనల్ని అయితే కొద్దిగా ఎక్కువనే తీసుకుంటున్నారు. ఈ రేటు విషయంలో కూడా ఎవరైనా పట్టించుకుంటే మంచిగా ఉంటుందేమో, అంటే అందరికీ అవైలబుల్గా మంచి ప్రైస్లో తీసుకొస్తే మంచిగా ఉంటుందని మా యొక్క అభిప్రాయం అది. ఈ శుక్రవారం అని ఈ ఆదివారం ఈ మూడు రోజుల్లో మీరు ఎవరైనా ఈ lambasingi వస్తే మాత్రం కొద్దిగా మండుతుంది, కొద్దిగా గుంటూరు కారంలాగా. సో అదైతే మనం చూసుకోవాలి. మిగతా రోజుల్లో అనుకోండి మనకు సోమవారం నుంచి మనకు గురువారం వరకు ఈ రోజుల్లో అయితే కొద్దిగా పర్లేదు, ఎందుకంటే అంత ఇక్కడ జనాలు అనేది తక్కువ, జనాల రద్దీ అనేది చాలా తక్కువ.
జనాల రద్దీ
ఫ్రెండ్స్ మేము తింటుండగానే మాకు ఒకటైతే కనిపించింది ఇక్కడ చూడండి. ఇదిగో ఇదేంటంటే బొద్దింకి అనమాట. మీకు లైట్లో కనిపిస్తుందో లేదో తెలియట్లేదు,
ఎన్ని అఘోరాలు
అంటే చూడకుంటే మనం ఇట్లా తినేయాల్సిందే మరి అది.
ఏదో ముక్కొచ్చింది తినడం ఇంకా
ఫ్రెండ్స్ ఇప్పుడు రూమ్ నుంచి బయటకు వచ్చాం. ప్రస్తుతం ఎనిమిదిన్నర అవుతుంది. చలిమంట అయితే పెట్టుకున్నాం. ఇదిగో ఇటు తీసుకొచ్చా, పెట్రోల్ అంటుకుంటుందేనా, అట్లాగే దహనశీలత అనేది ఎక్కువ ఉంటుంది దానికి పెట్రోల్.
లాగేసుకుంటుంది.
వామ్మో ఇట్లా పెడుతున్నట్టు భయం ఇస్తుంది. అది అది ఇది ఓ అంటుకుంటుంది, చూసారు కదా అంటుకుని పోయింది. ఇదిగో ఓయ్ పారేసి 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 మనరా పారేసి మనం చూసారు కదా అంటుకుని పోయింది. దానికి ఆర్పురా అది అది అదే చెప్తున్నాను నేను ఇందాక నుంచి.
మనోడికి ఏముంచి మాటలు రావు.
మనోడికి ఏంటంటే చెవులు అనేవి వినిపించవు, అందువల్ల మేమేం చెప్తున్నాం అనేది తనకు అర్థం కావట్లేదు. సో ఇదనమాట. ఆ పెట్రోల్ ఇట్లా దగ్గర పెడితే ఉంటుంది, అది అంటుకోదా. మొత్తానికి అయితే చలిమంట అయితే
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది, ఇంకెప్పుడు ఆగుతుంది తెలియదు. చలి మాత్రం మామూలుగా లేదురా, మంచి అయితే మామూలుగా లేదు. అమ్మో ఏదో వర్షం పడినట్టే.
తడిసిపోయింది మొత్తం.
బుర్రపాడు బుర్రపాడే. ఈ మంట వెలిగించిన మొదట్లోనైతే మంట అనేది అంటే ఆ వేడి అనేది చాలా తక్కువ ఉండే, అందువల్లనే మేమైతే దగ్గర వెళ్ళి దగ్గర కూర్చున్నాం. ఇప్పుడైతే మాత్రం చాలా దూరం వెళ్ళి కూర్చున్నారు వీళ్ళు.
ఇందాక ఆ దగ్గరలో ఉన్నాము, ఇప్పుడు ఏమొచ్చి బయటకు తోస్తుంది. అయినా ఇటుపక్క నుంచి మంట వేడి తగులుతుందా, ఇటుపక్క నుంచి చలి చేస్తుంది.
చల్లగుంది వెనక నుంచి.
చల్లగా.
ఏం చేయాలి దీన్ని?
ఇక్కడ మన అన్న ఉన్నాడు, ఇందాక ఎక్స్పెరిమెంట్ చేసాడు కదా.
పెట్రోల్తో ఎక్స్పెరిమెంట్. కొత్త
అది కాలుతున్న బాటిల్ వదలలేదు.
అదిరా డైరింగ్ అంటే, మరి ఏమనుకుంటున్నావు?
అది ఎలాగైనా ఆర్పాలి,
మనోడంటే మనోడంట నోట్లో పెట్రోల్ వేసుకొని మామూలుగా అగ్గిలాంటి ఉంటుంది కదా, మంట ఉంటుంది కదా, అది పట్టుకొని ఊదుతాడంట పైన.
మీరిద్దరు చేయండి రాజా, ఇది చూద్దాం.
కాలిపోతే మొహం.
మనిషి మనిషిలా ఉండరేమో అప్పుడు.
ఈ చలికి మాత్రం ఈ మంట అయితే మాత్రం చాలా చాలా బాగుంది. పైనుంచి అయితే ఆ వర్షపు చినుకుల్లాగా పడుతున్నాయి ఆ మంచు బిందువులు. ఇక్కడేమో వేడి వేడిగా ఈ యొక్క చలిమంట సూపర్, చాలా బాగుంది.
మంచు బిందులు పైనుంచి కిందకు వస్తుంటే నిప్పుర వాళ్ళు కింద నుంచి పైకి వెళ్తుంది. యుద్ధం చేస్తా ఇంకా మధ్యలో.
ఏటి గణేష్ ఏమైంది, ఏడుస్తున్నావు? బ్రేకప్పా?
బ్రేకప్ కాదే, ముక్కు నుంచి వాటర్ వచ్చేస్తుంది.
క్యావరే
అదే రా, అదే బ్రేకప్ అంటాం మేము.
ఏం పేరు బావ? అమ్మాయి పేరు? అమ్మాయి పేరు ఏం పేరు?
అమ్మాయి పేరా లీనా.
లీనా. ఏమనిందన్న లీనా?
ఎవరు లీనా?
Don't worry brother, I'm here.
ఒరే వీడియోలో వస్తుందిరా ఇది.
ఎవరు లీనా? ఎవరు లీనా?
ఒరే నాయన కట్ చేయని ఇది.
Leena ఎవరని అడుగుతావంటే నువ్వు తెలీదా?
నాకు తెలీదు.
ఫ్రెండ్స్ మేమైతే నాలుగున్నర గంటలకి లేచాము, ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు ఏమైనా ఐదు అవుతుంది. ఈ కొండ దారి నుంచి ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాము, అంటే వ్యూ పాయింట్కి వెళ్తున్నాం పైకి అనమాట. అంత చీకటి చీకటిగా ఉంది, దారి కూడా సరిగ్గా కనిపించట్లేదు. మనకు సాయంత్రం చూస్తారు కదా, అంటే ఇంతకు ముందు చూసారు కదా, అన్నీ ఉన్నారు కదా, మాకు చూపించడానికి తీసుకెళ్తున్నారు అనమాట దారి. అదిగో ముందునున్నారు. పైనుంచే మంచి వర్షంలో పడుతుంది మంచు మొత్తం అంతను, మామూలుగా లేదు కదవా, కనిపిస్తుందా ఏమైనా?
కనిపిస్తుంది కెమెరాలో కనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక కిలోమీటర్ దూరం అంటూ ఉంటుందంట. అంటే ఇక్కడ నుంచి ఆ క్లౌడ్ ఫార్మేషన్ అయ్యే ఆ ప్రాంతానికి, అంటే ఆ మేఘాలు ఏర్పడే ప్రాంతానికి, ఆ వ్యూ పాయింట్ వరకు ఈ కాఫీ తోటల మధ్య నుంచి నడుచుకుని వెళ్తున్నాము. చలి మాత్రం మామూలుగా లేదు. మేమైతే స్వెట్ షర్ట్స్, తర్వాతనేమో మాస్కులు ఇవన్నీ కూడా పెట్టుకొని బయలుదేరాం. అయినా కూడా ఆ చలి మాత్రం తగ్గట్లేదు, శరీరానికి అంటుకున్నట్టు అనిపిస్తుంది. ఏటి రాజు చెట్టు ఇది?
ఏం బా ఇది కాపు చెట్టు బా ఇది.
కాఫీ చెట్టు పడిపోయిందా?
అంత పెద్దదా?
ఇది పెద్ద
అది పెద్ద కాపీలు వస్తాయి కదరా, కాఫీ పళ్ళు.
ఇదేదో పంచ చెట్టు ఇది. అదే పంచ చెట్టు ఇది.
ఇక్కడ ఒక చెట్టు అయితే పడిపోయింది. ఇదిగో రీసెంట్గా వచ్చిన తుఫాన్ వాళ్ళు అనుకుంటా ఇది. మొన్న వచ్చింది కదా మించుంగ్, ఆ తుఫాన్ దెబ్బ అనుకుంటా.
ఫ్రెండ్స్ ఇప్పుడేమంచి టైం ఏమొంచి ఆరు గంటలు అయితే అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి మాకు కొద్దిగా ఇంకా తెల్లారలేదు, పూర్తిగా తెల్లారితే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూపిస్తాం మీకు. ఒకసారి ఇప్పుడున్న క్లైమేట్ ఎలా ఉందో ఒకసారి బాగా చూపిస్తారు, చూపించు ఒకసారి కిందకి ఆ మేఘాలు ఏ విధంగా ఉన్నాయో.
మాకు ఆ మేఘాలు అయితే లైట్గా కనిపిస్తున్నాయి, మరీ అంతగా కనిపించట్లేదు. బహుశా కొద్దిగా సూర్యోదయం అయినప్పుడు, అంటే కొద్దిగా తెల్లారిన తర్వాత అప్పుడు కనిపిస్తాయి అనుకుంటా. ఆకాశం కానీ కిందన కొండలు అవన్నీ కూడా కలిసిపోయేటట్లే కనిపిస్తున్నాయి.
పైన అయితే ఇక్కడ చిన్న వ్యూ పాయింట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇది కొత్తగా ఏర్పాటు చేసినట్టున్నారు. చపోటు కనిపించేవంతా కూడా కర్రలు అనమాట. ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. సో ఇది ఇది ఇంకా వర్క్లో ఉంది, ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. పైన అయితే జనాల రద్దీ అయితే కనిపిస్తుండొచ్చు మీకు. సో ఇది వీకెండ్ కూడా కాదు, వీకెండ్లో అయితే ఇంకా చెప్పలేము, ఇంకా జనాల రద్దీ అయితే చాలా ఎక్కువనే ఉంటుంది. ఈ చల్లటి చలిలోనే వేడి వేడి కాఫీ ట్రై చేద్దాం, చాలా బాగుంటుంది.
చల్లదనం.
మేము ఎప్పుడు ఇక్కడ lambasingiలో కానీ వంజంగి వెళ్ళినా కూడా కాఫీ అయితే ఎర్లీ మార్నింగ్ తాగుతాం, బాగుంటుంది. ఈ చలిలోనే ఈ వేడి వేడి కాఫీ అయితే మాత్రం అదిరిపోతుంది. సో మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇదే పాయింట్లో అనుకుంటా కదా రాజు తాగినట్టున్నాం.
ఉమ్, ఇక్కడే కాలిపోయే కింద నుంచి
బాగుంది. ఈ చలిలోనే ఇదైతే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. నాకు తెలిసి శనివారం పూట అయితే ఇదంతా కూడా రద్దీ మామూలుగా ఉంటుంది రాజు, మొత్తం కూడా.
తిరగడానికి అంత ఖాళీ ఉండదు అనుకుంటా.
ఫ్రెండ్స్, మరికొద్దిసేపట్లోనైతే సూర్యుడు అయితే బయటకు వచ్చేస్తాడు. ఇదే ప్రాంతంలో అనుకుంటా ఇప్పుడు సన్ రైజ్ అయ్యే ప్రాంతం అయితే, ఎందుకంటే ఆకాశం కూడా నారింజ రంగులో కనిపిస్తుంది, ఎరుపు రంగుతో ఆ విధంగా. సో చాలా చక్కగా కనిపిస్తుంది. ఎర్లీ మార్నింగ్ కదా, నిజంగా ఫీల్ మాత్రం చాలా చాలా బాగుంది.
ఒకసారి సూర్యుడు వచ్చాక చూడాలి భయ్, మేఘాలు ఏ విధంగా కనిపిస్తాయి అనేది నాకైతే చాలా ఆతృతగా ఉంది చెప్పాలంటే.
లేదు రాజు, మనకు సూర్యుడు అయితే బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఉమ్,
తర్వాత కొండలు, మన ముందరున్న కొండలు కానీ ఇదంతా కూడా మంచిగా కనిపిస్తుంది.
ఉమ్, అవును. ఆ కొండలు కూడా బహుశా కనిపించవేమో అని అనిపిస్తుంది నాకు.
ఏమో
<laughs> చూసా.
చూస్తున్నావు కదా, కిందనేదో సముద్రంలోనే ఉన్నట్టే అనిపిస్తుంది.
ఆ, అవునవును.
పైన అయితే లైట్ లైట్గా ఏదో ఆ కొండ పైన ఆ శిఖర భాగాలు అయితే కనిపిస్తున్నాయి తప్ప ఏం కనిపించట్లేదు.
ఉమ్, ఉమ్.
మన ఇట్లా స్ట్రైట్గా చూస్తే మాత్రం అసలు ఏం కనిపించట్లేదు, ఏముందో కనిపించట్లేదు.
అటుపక్క ఏముందో కూడా తెలియట్లేదు. బా పద బా, ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఏ విధంగా కనిపిస్తుందో. కొత్త కట్టరు కదా అది.
మనం లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు లేదు కదా రాజు ఇది.
ఆ, లేదు బా,
కానీ ఇక్కడ జనాలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నారు రాజు, మనం లోపలికి వెళ్ళలేమే అనుకుంటా ఇది.
<laughs> తోపులాట ఉంటుందేమో ఇక్కడ.
లేదు లేదు, చూడు ఎట్లా ఉన్నారు జనాలు. కానీ పైనుంచి మాత్రం కిందన కొండలు కానీ ఆ పొగ మంచు కానీ అద్భుతంగా ఉందిరా.
ఆ, ఉమ్, అవును. ఒకసారి ఆ శివారికి వెళ్ళాక ఫోటో తీసుకొని ట్రై చేద్దాం, జనాల్లో అవుతుందో అవ్వదో.
చూసావు కదా ఉదయాన్న వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ నిలబడి ఉన్నారు వీళ్ళందరూ, అంటే ఆ సన్ రైజ్ కోసం, తర్వాత ఆ ఫొటోస్ కోసం.
ఉమ్, అవును.
అసలు ఖాళీ కూడా ఇవ్వట్లేదు వీళ్ళు.
ఉమ్, అవును. ఆ కిందని చూస్తే ఏ విధంగా కనిపిస్తుంది ఆ శివారు నుండి.
మనం అనుకుంటాం కిందనే ఊర్లు ఏం లేవనుకుంటాం, కానీ కిందనైతే కొన్ని ఊర్లు కూడా ఉన్నాయి.
అవును.
అవన్నీ కూడా కమ్మేసి పొగ మంచు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది.
ఉమ్.
ఇదంతా క్లియర్ అవ్వడానికి ఒక తొమ్మిదో పది అవుతుందేమో రాజు.
ఆ క్లియర్ అయ్యాక చూడాలి బా ఒకసారి కిందన ఒక మేఘాలు ఏ విధంగా కనిపిస్తాయి. కానీ
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏడు పదిహేను అవుతుంది. ఏడు పదిహేను ఆ గంటలకు సన్ అయితే బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ సన్ రైజ్ అయితే అయింది.
చూడాలి బా ఒకసారి తొమ్మిది పది ఆ టైంకి మనకి ఏ విధంగా కనిపిస్తుంది. కానీ అప్పుడు బాగా కనిపిస్తాయి మీ పొగ మంచు కదా.
మనోళ్ళు చూడు వీళ్ళందరూ కూడా సూర్యోదయం కోసం ఎదురు చూశారు. అది ఆ సన్ చూసి వీళ్ళందరూ కూడా అటువైపు తిరిగారు, వీళ్ళందరూ కూడా ఫోటోల కోసం.
అవును. బా చూసా ఇక్కడ ఈ గ్రామస్తులు మంచిగా అమ్ముతున్నారు. అంటే ఇప్పుడిప్పుడు తీసుకొని తీసుకొచ్చి అమ్ముతున్నట్టుగా ఉన్నాయి ఇవన్నీ.
ఈ పసుపున ఈ జొట్ట పీకలు రాజు, మనం బస్తూరు పీకలు అని వీడియో చేసాం కదా, ఇవన్నీ కూడా చాలా తాజాగా ఉన్నాయి.
అవును.
చూస్తుంటే నిజంగా కొనుక్కుని వెళ్ళిపోవాలనిపిస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా మన lambasingi వీడియో ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ కల్చర్ని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మనం ఎర్లీ మార్నింగ్ ఇదే కాఫీ తోటల గుండా మనం నడుచుకొచ్చాము. ఇక్కడ సన్ రైజ్ అయితే పడుతున్నాయి, చాలా చాలా బాగుంది. మన వాళ్ళు అయితే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. సో అడవి మధ్యలో ఉన్నాం కదా, అందువల్లనే ఈ యొక్క పొగ మంచు కానీ ఇదంతా కూడా చాలా చాలా మంచిగా కనిపిస్తుంది కదరా.
వీళ్ళే వీళ్ళైతే మంచిగా ఏదో నేచురల్గా బ్రష్ అయితే చేస్తున్నారు వీళ్ళు.
Super, just looking like a wow.
Black colour బాగుంది,
పదండి వెళ్ళిపోదాం. ఏటి మనోడు అక్కడ దోపులు దూరిపోయాడు.
బాగుంది.
వద్దొద్దు అక్కడ మనకు వద్దు.
బాగుంది, వెళ్ళిపోయి ఇంకా ఎక్కడికి వెళ్తావో తెలియదు.
ఓరి అమ్మ భలే చాలా బాగుంది రాజు.
బావా ఈ చెట్ల నుంచి చూస్తా ఒకసారి.
మేము lambasingi నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు దారి మధ్యలో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అయితే కనిపించింది. మేమైతే ఎప్పుడు రాలేదు, మాకును ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం అయినప్పటికీ మాకు బాగా నచ్చింది. ఎటు చూసినా పచ్చగా ప్లాస్టిక్ లేకుండా చాలా నీట్గా ఉంది. మేమైతే కాసేపు అక్కడే గడిపి ఇంటికి అయితే బయలుదేరాం. ఇక్కడ చాలా మంది స్నానాలు కూడా చేస్తుంటారు. ఇది రైనీ సీజన్లో అయితే ఇంకా బాగుంటుందేమో. మీలో ఎవరైనా ఈ కొత్తపల్లి జలపాతాన్ని ఈ వింటర్లో విజిట్ చేసి ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయడం మర్చిపోవద్దు.